నమస్తే అండి. ఈ వీడియోలో మీకు అన్ని బడ్జెట్ రేంజ్ అండి. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి థౌజండ్ బిలో ఉంటుంది ఏదైనా సరే. మంచి మషు కతాన్ శారీ ఎక్సలెంట్ ఉంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ, పళ్ళు పాటు and blouse. Super sari, triple nine only, వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మహేశ్వరి సిల్క్ శారీ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ ఒక్కటే అవైలబుల్గా ఉంది. మెరూన్ కలర్లో బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. Six double nine only price, ఆరు వందల తొంభై తొమ్మిది. ఇది వచ్చి నిఖితా బ్రాండ్, వెయ్యి రూపాయలండి. మనం సెవెన్ డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాం. Georgette sari just seven double nine. Colour కూడా బ్రైట్గా ఉంది, కొంచెం డల్ పడుతుంది వీడియోలో అంతే. సెవెన్ డబల్ నైన్ అండి. ఈ రేటుకి చీర అంటే వేస్ట్ అనమాట, ఇంకా మేము సేల్ చేయడం కూడా. సో అంత లాస్ ఆఫ్ ప్రైస్కి ఇస్తున్నాము. షిఫాన్ జార్జెట్ శారీ అండి. అండ్ ఇది బ్లౌజ్, నాలుగు వందల యాభై రూపాయలు. కానీ మినిమం రెండు చీరలు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మినిమం రెండు చీరలు ఎవరైనా అవైలబుల్ అయితే మేము వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఎందుకంటే అన్ని నాలుగు వందలు ఐదు వందల రేంజ్లోవే. రెండు రెండు చీరలు మినిమం తీసుకోవడానికి అయితే ట్రై చేయండి madam. Four fifty. And next ఇది కూడా కతాన్ బెనారస్ శారీ, కుట్టు బార్డరు, కొల్లం పట్టు, కొల్లం పట్టులో కుట్టు బార్డరు, సూపర్ ఫీల్ ఉంది శారీ అయితే మాత్రం. బ్లౌజ్ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. Just triple nine free shipping, triple nine. Next ఇది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో సాటిన్ బార్డర్ అయితే అయితే వచ్చేస్తుంది. Overall sari digital printed sari, ఆరు వందల యాభై రూపాయలు. అండ్ ఇది బ్లౌజ్. ఇది కూడా ఫ్యాన్సీ ఐటము, బెనారస్ ఐటము. కొంచెం ఇక్కడ మిస్ప్రింట్ లాగా వచ్చింది, ఏంటో మట్టి అంతే. ఇది ఫోల్డింగ్ కదా ఇక్కడ, ఇదిగోండి ఊరికి ఇలా అంటేనే పోతుంది ఇది. ఇది వాష్ చేస్తే పోతుంది, ఏం కాదు. Fancy Banaras item, blouse brocade ఇస్తున్నారు. ఆరు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నా. నెక్స్ట్ కతాన్ బెనారస్ శారీ అండి. ఇది కూడా అంతే, six double nine only price. Pure katan Banaras sari అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. కానీ మినిమం టూ sarees తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కోటా కాటన్లో ఎంబ్రాయిడరీ వర్క్ అండి. బ్లౌజ్ రాదు, ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్. శారీ మొత్తం ఇంతే వస్తుంది, కోటా కాటన్. చందేరి శారీ అండి. ఇది కూడా వెయ్యి రూపాయలు అలా అమ్మింది. ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్ బ్లౌజ్, ఆరు వందల యాభై రూపాయలు ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. అన్ని షిప్పింగ్ ఫ్రీనే అండి. ఇది కూడా చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది కింద బోర్డర్లో. ఫైవ్ డబల్ నైన్, ఐదు తొంభై తొమ్మిది, ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ. తీసి ఇది కూడా ఇందా చూపించిన మహేశ్వరి సిల్క్లోదండి. Six double nine free shipping, ఆరు వందల తొంభై తొమ్మిది. అండ్ ఇది బ్లౌజ్. ఇది కూడా four fifty free shipping. Fancy tussar type, పళ్ళు బ్లౌజ్ నాలుగు యాభై. ఇది కూడా మీనాలో మజ్లిన్ కాటన్ అండి,
ఈ రెండు చీరలు అవైలబుల్ ఉన్నాయా లేదా చెప్పండమ్మా.
Five fifty free shipping. ఇది కూడా చూసుకోండి, సాటిన్ లైన్స్, వాషబుల్ శారీ, చాలా బాగుంది. ఆరు యాభై బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫైవ్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నా, ఐదు వందల తొంభై తొమ్మిది. సేమ్ ఇది కూడా అంతే, కలర్ కాంబినేషన్ చేంజ్, బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, ఫైవ్ డబల్ నైన్. ఇది కూడా అంతే, five double nine, fancy Banaras style, blouse brocade వస్తుంది. మినిమం రెండు తీసుకోండి ఎవరైనా సరే, తొందరగా మాకు కూడా అయిపోతాయి, offer సేల్ కాబట్టి ఇందులో ప్రాఫిట్లు ఏమి ఉండవు. ఇది కూడా టస్సర్ టైప్ ఫీల్ వస్తుంది మేడం, ఆరు యాభై.
మొత్తం అజ్రక్ ప్రింట్ బ్లౌజ్ ఇది చూపించు, శారీ చూపించు. Six fifty. Next తీసేయమ్మా. ఇది కూడా బేలాలో ఫ్యాన్సీ అండి, ఫ్రెష్ ఐదు యాభైకి ఇచ్చేస్తున్నా, ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది కూడా మనకి ట్రిపుల్ నైన్ డోలా అండి. ఇదేంటంటే చూడండి ఒక్క నిమిషం, ఇలా దారాలు పీచులు ఒకటి అర అక్కడక్కడ లేచినాయి అండి. దీంట్లో రిమార్క్ ఏమీ లేదు. ఇలాగ కొద్దిగా ఇలా థ్రెడ్స్ కొద్దిగా అక్కడక్కడ కనపడతా ఉన్నాయి. నచ్చిన వాళ్ళే తీసుకోండి, ఇబ్బంది లేదు. వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఎందుకంటే ఇవి రెండు వేలు దాకా ఉన్నాయి బయట. Next chiffon embroidery work sari అండి, ఫైవ్ ఫిఫ్టీ విత్ బ్లౌజ్ వస్తుంది. మంచి light orange colour, sequence embroidery work, ప్లెయిన్లో blouse, chiffon material. తర్వాత వచ్చేసరికి ఇది ప్యూర్ సిల్క్ శారీ, ఎనిమిది వందలు, సెవెన్ డబల్ నైన్. బ్లౌజ్ రాదులే, బ్లౌజ్ రాదులే, బ్లౌజ్ రాదు. Pure silk sari seven double nine తీసే. ఇది కూడా బ్రాసో శారీ అండి, ఫోర్ ఫిఫ్టీ బ్లౌజ్, నాలుగు వందల యాభై, మినిమం రెండు తీసుకోవాలి, తీసేయమ్మా. తర్వాత ఇది కూడా ఆర్గంజా అండి, ఆర్గంజా బ్రాసో బ్లౌజ్ ఇలా వచ్చేసింది, సిక్స్ డబల్ నైన్, ఆరు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ టిష్యూ శారీ అండి, ఇది కూడా బ్లౌజ్ అయితే రాదు, ఏడు యాభై ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది కూడా మనకి five fifty free shipping. Violet colour అండి, బ్లూ లాగా పడుతుంది వైలెట్, పైన డార్క్ వైలెట్ ఆరెంజ్. తీసే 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 తీసే. ఇది ఫ్యాన్సీ బనారస్ ఐటము, వెయ్యి రూపాయలది మనం అమ్మేది, ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ డిజైన్ పైకి పట్టుకో ఒక్కసారి, డిజైన్ ఇలా వస్తుంది, పిస్తా గ్రీన్లో dark colour, eight double nine. ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ ఐటము, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. డార్క్ గ్రీన్ అండి, ఇది బ్లాక్ కాదు, డార్క్ నాచు గ్రీన్ అంటారు కదా ఆ కలరు, ఏడు యాభై. వాషబుల్ శారీ అండి, ఇది ఆయిషా బ్రాండ్లో, ఇది నాలుగు యాభై. Digital printed sari, sorry five fifty, five fifty free shipping ఆయిషాలోది. ఇది కూడా సూపర్ ఉందండి sari, gap border concept, georgette material. తిప్పు తిప్పు ఉంది బ్లౌజ్, అదే బ్లౌజ్ రన్నింగ్లో బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది అంతే, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. తర్వాత ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ వెరైటీ అండి, ట్రిపుల్ నైన్ పడుతుంది, బ్లాక్ కలరు. బ్లౌజ్ అవసరం లేదు, ఇదిగో ఇక్కడ ఉంది బ్లౌజ్. బ్లౌజ్ ఇట్లా బ్రొకెట్ వస్తుంది, ఇటువైపు కనిపిస్తుంది మీకు. పళ్ళు మల్టీ కలర్ అనమాట, చాలా బాగుంది, వెయ్యి రూపాయలు, ట్రిపుల్ నైన్. ఇది కూడా ఫ్యాన్సీ కోటా స్టైల్ అండి, కంచి బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ చూపించరా. సో కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి, ఆరు తొంభై తొమ్మిది, six double nine only price, ఆరు వందల తొంభై తొమ్మిది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి బ్లౌజ్. ఇది కూడా కొంచెం ఫ్యాన్సీ కోటా లాగా వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి, టసర్ టైప్ వస్తుంది మెటీరియల్. అండ్ ఇది బ్లౌజ్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ.
Silk sari, washable sari, నాలుగు యాభై. ఇది కూడా మనకి డాట్ నెట్ లాగా వస్తుంది. మొత్తం అంతా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. జార్జెట్లో బ్లౌజ్ ఇచ్చారు దీనికి, ప్రింటెడ్ బ్లౌజ్ ఇది జార్జెట్లో. శారీ కొంచెం పైకి పట్టుకోమా. వర్క్ చూడండి, శారీ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఆరు వందల యాభై. ఇది గోల్డ్ క్రష్లో ఎంబ్రాయిడరీ వర్క్ అండి. బ్లౌజ్ ఇట్లా క్రేప్ బ్లౌజ్ ఇచ్చాడు, గ్రీన్ కలర్లో క్రేప్ బ్లౌజు. శారీ వచ్చి గ్రీను యాష్ రెండు కలర్లు మిక్సింగ్ ఉంటుంది శారీ. లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా వాషబుల్ శారీ అండి. బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ లేదు, రన్నింగ్ మొత్తం. త్రీ డబల్ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది. మినిమం రెండు తీసుకోవాలండి. ఇలాంటివి మూడు వందల తొంభై తొమ్మిది విడిగా తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. టసర్ కాంతా వర్క్ శారీ అండి, ట్రిపుల్ నైన్ పడుతుంది. సో బ్లౌజ్ టస్సర్ వస్తుంది మెటీరియల్, కాంతా వర్క్, వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కింద బోర్డర్ అంతా కూడా కాంతా not work. ఇది కూడా టసర్ ఫీల్ అండి, టసర్ శారీ. అండ్ ఇది బ్లౌజ్ ట్రిపుల్ నైన్ అండి శారీ ప్రైస్, వెయ్యి రూపాయలు పడుతుంది. ప్యూర్ టసర్, ఒరిజినల్ టసర్. టాబీ అండి, tabby sari, blouse five hundred only. ఇది మనకి జార్జెట్ అండి, బ్లౌజ్ ఇట్లాగా సీక్వెన్స్ ఇస్తారు. ఇది కూడా త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నా, పన్నెండు వందలు పదమూడు వందల రేంజ్. ఇది కూడా మంచి washable georgette sari madam, five fifty పడుతుంది. క్లాత్ బాగుంటుంది. మీకు ఓపెన్ చేస్తే అర్థం కావట్లేదు కానీ మిస్ప్రింట్లు ఫ్రెష్లు కలిసిపోయినాయి అన్నీ. కానీ ఇది మంచి ఐటమ్, మీకు ఓపెన్ చేయకముందు మేము చూస్తాం కాబట్టి fresh item. Five fifty blouse. ఇది కూడా వెయ్యి రూపాయలు అలా అమ్మినటువంటిది. కింద వీవింగ్ స్టైల్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూపించు, బ్లౌజ్ ఇది వీవింగ్ స్టైల్ బార్డరు, ఎనిమిది తొంభై తొమ్మిది, ఎయిట్ డబల్ నైన్ తీసే. వీర్ బ్రాసో శారీ అండి, మొత్తం అంతా ఇలా వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా శారీ. బ్లౌజ్ ఇలా మెరూన్ కలర్ బ్లౌజు, ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి శారీ మొత్తం స్వరోస్కి స్టోన్స్ ఇట్లా వస్తాయి మధ్యలో మిడిల్, ఎయిట్ ఫిఫ్టీ. తర్వాత ఇది డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్, తిప్పే చీర అంతా తిప్పేసి బ్లౌజ్ ఇది. శారీ చూపించమ్మా, ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ అండి, చాలా బాగుంది. ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది. అండ్ ఇది బ్లౌజ్ బాగుంటుంది శారీ కూడా, క్లాత్ చాలా బాగుంటుంది, ఒకలాంటి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అండి, నాలుగు తొంభై తొమ్మిది. అండ్ ఇది నిన్న పది తొంభై తొమ్మిదిలో పెట్టాం కదా బాందిని స్టైలు. ఇది ఒక చీర అనమాట. బ్లౌజ్ ఇట్లా బాందిని వస్తుంది. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి, బ్లూ కలర్, సింగిల్ పీసే, పది తొంభై తొమ్మిది. బ్లౌజ్ ఇట్లా వస్తుంది, మంచి మల్చందేరి ఫ్యాబ్రిక్ అండి. సో సూపర్ ఫ్యాబ్రిక్ అనమాట క్లాత్ అయితే మాత్రం. ఇలాగా పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సూపర్, క్లాత్ ఎక్సలెంట్ ఉంటుంది. Ten double nine only price, ten double nine.
మంచి border. And last gold crush అండి. ఇది కూడా డిజిటల్ ప్రింటెడ్ శారీ. బ్లౌజ్ చూపించు. ఆరు యాభై free shipping, six fifty only price, free shipping. Thank you so much. Multiple తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, విజిట్ చేయండి. sarees కోసం, offer sarees కోసం గుంటూరు షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ హైదరాబాద్లో కూడా offer ఉంది మీకు, ten to twenty percent discount sale నడుస్తుంది. హైదరాబాద్ బ్రాంచ్ కూడా వెళ్ళండి. Thank you so much. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా హైదరాబాద్ బ్రాంచ్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ అనమాట. అంటే ఒక్కొక్క వెరైటీలో టెన్ పర్సెంట్, ఒక వెరైటీలో ట్వంటీ పర్సెంట్ offer sale నడుస్తుంది. వెళ్ళండి. Thank you so much.